హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు మా బ్లాగ్ చూడండి ఎలాగున్నామో మేము.
సండే రోజు చీపురు ఫ్యాన్లోకి వెళ్ళిపోతుంది.
సండే చీపురు నేను పీకేది ఏం లేదు, అదే నేను చేసేది ఏం లేదు, మామూలు తిరగడం అనమాట. ఇదిగో అది చేస్తుంది,
ఇదిగోండి బిల్డప్ ఇలాగిస్తాం అన్నమాట. ఇదిగోండి బిల్డప్ ఇలాగిస్తాం అన్నమాట.
అదనమాట. ఈరోజు వీడియోలో అన్ని చూడండి, మేము ఎక్కడికి వెళ్తాం, ఏం చేస్తాం, మీకు అన్ని వీడియోలో తీసి పెడతాం అన్ని అలాగనమాట. మీరు అన్ని చూడాలి, మీరు అన్ని చూసి లైక్ కూడా షేర్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మంచినీళ్ళు కావాలా? మంచినీళ్ళు కావాలా?
అది టీ పెట్టమంటే మూసుకొని వెళ్ళి పెట్టుకోమని మర్యాదగా చెప్పింది,
దెబ్బ అదర్సు కదా.
అందుకే మూసుకొని వచ్చి టీ అయితే పెట్టుకున్నాను.
పచ్చి అబద్ధాలండి, నమ్మకండి అసలు.
వెళ్ళి పెట్టుకో అన్నావు కదా, దాన్నే మూసుకోమని పెట్టుకో అని అన్నాను.
ఒక ట్రిప్ ఆల్రెడీ టీ తాగిస్తాడండి, మళ్ళీ రెండో ట్రిప్ తాగుతున్నాడు. అబద్ధాలన్నీ. ఇల్లు తుడిచి తడిగొడ్లు పెడుతున్నాం.
నిన్న సండే ఒకటి ఇల్లు తుడి తడిగొడ్లు ఎట్టమన్నాడు, మండే పెట్టుకో.
అది సండే అన్నం తినమని అండి.
పర్లే బిర్యానీ తింటాం. టైం ఏం తిన్నారా, టీ వస్తుందేమో అని అలా దివానా మీద కూర్చొని వెయిట్ చేస్తుంది అనమాట. దీని పళ్ళు
టీ చూపిస్తాను అప్పుడు.
నాకు ఇచ్చావా, అమ్మకి ఇచ్చావా టీ? టీ తాపిచ్చు మూతికెట్టి.
ఇటు ఇలా కూడా ఉంటది ఏంటి?
అదే వీడియో కోసం అది టీ తాగేస్తే మగ మీద పంపేస్తుంది, మగ మీద పంపేస్తుంది.
అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్,
అమ్మా అందా. ఇదే ఇదే
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
అమ్మా అచ్చా.
ఏటే
టీ తాగిన కాడికి చాలు. నేను రైతు బజార్కి వెళ్ళి బఠానీలు గిటానీలు క్యారెట్లు బ్యారెట్లు అదేంటి బంగాళదుంపలు గింబాలదుంపలు తెస్తే బిర్యానీ వండుతాను.
ఇంకా ఏంటో చెప్పలేదు, ఆదివారం మనశ్శాంతిగా ఉన్నాను అనుకున్నాను, స్టార్ట్ చేసింది.
ఆదివారం ఆడవాళ్ళకి సెలవు, మగవాళ్ళకి కాదు. వెళ్ళు.
వెళ్తానులే, ఎప్పుడే వెళ్ళాలా?
లేదు రేపు వెళ్ళు, ఎల్లుండి వెళ్ళు. మరి ఇలా ఎందుకులే, జుబ్బా వేసుకో జనం.
మన ఇంట్లో ఆడవాళ్ళు అయితే ఆర్డర్ వచ్చిన తర్వాత రైతు బజార్కి వెళ్ళక తప్పదు. నేనైతే రైతు బజార్ వెళ్తున్నాను, మన రైతు బజార్ దగ్గరికి. ఈ మధ్యన లేడీస్ బజార్ చేయడం మానేసినట్టున్నారు. ఎక్కడ చూద్దామన్నా బాయ్సే కనబడుతున్నారు. ఆ బళ్ళు చూసారా ఎంత ఉందో పార్కింగ్. ఇదే మన ఆక్సిజన్ టవర్స్ ఈనాటి దగ్గర. వైజాగ్ లో టాప్ మోస్ట్ హైట్ బిల్డింగ్ ఇదే. 40 అంతస్తులు ఉంటది. సెల్లర్సే 4 ఉంటాయి అన్నమాట. అది భూమి లోపల 4 ఉంటాయి పార్కింగ్ కి ఓన్లీ. జనాలు అందరూ బజార్లోనే ఉన్నట్టున్నారు. నేను వెళ్ళాక రసగుందో తెలీదు, రసగా ఉంటే నేను వచ్చినా తెలీదు, అంత జనాలు ఉన్నారు. సండే అయితే బజార్ ఖాళీ ఉండదు. నాకు చెప్పిన ఐటమ్స్ అన్ని కొనేసాను. బయటికి ఎలాగెళ్ళాలరా దేవుడు అనుకుని ఎలాగోలా బయట పడ్డాను. నేను వస్తేప్పటికి ఫుల్ బిజీగా ఉంది, పని అంతా చేసేస్తుంది.
చూడండి చక్కగా బుద్ధిమంతులు అని చక్కగా టీ తాగుతున్నారు. ఇందాక ఏం చెప్పాడండి పెద్ద మనిషి, నాకు లేచి టీయే ఇవ్వలేదు ఇది పొద్దున్న అని చెప్పాడు కదండి. ఇదిగోండి ఇది మూడోసారి టీ తాగడం.
ఆపరా ఆపరా.
ఇదిగోండి ఈ చూడండి ఇప్పుడు నవ్వుతున్నారు కదా, ఆవిడ కూడా మూడోసారి టీ తాగడం.
నాలుగు నాలుగు.
4.
సరిపోయారు ఇద్దరూను.
నన్నేమో టీ ఇవ్వలేదని ఈ పెద్ద మనిషి అన్నాడు, మా అత్తమ్మ అనలేదు. రండి, వెజ్ బిర్యానీ గుత్తి వంకాయ కర్రీ ఈరోజు. నేను అంత గ్రేట్ కుక్ని కాదండి, ఏదో వచ్చిరని వంట.
నాకు తెలుసు నువ్వు కుక్క కాదని, అదే కుక్కు కాదని.
అంటే మీరు ఏ స్టైల్లో వండుకుంటారో మాకు తెలీదు, మేమైతే ఈ స్టైల్లోనే వండుకుంటాం.
కుకింగ్ అయిపోయాక తినేసి కొంచెం పడుకున్నామండి, ఈవినింగ్ బీచ్కి వెళ్దామని.
హాయ్ అండి, మార్నింగ్ నుంచి చూసారు కదా, మేము పొద్దున్న లేచి ఇల్లు తుడుచుకుని తడిగుడ్డలు పెట్టుకొని గిన్నెలు తోసుకో మాట్లాడి అన్నీ చేసుకొని
ఎలా తందనాలు ఆడామో, ఎలా ఆడుకున్నాం అది చేసుకొని నువ్వు మాట్లాడు,
నువ్వే మాట్లాడు.
మాట్లాడి.
మధ్యాహ్నం బిర్యానీ గుత్తొంకాయ కర్రీ వేసుకొని తినేసి అప్పుడు వీడియో తీయడం మర్చిపోయాము.
బిర్యానీ అయితే బాగుంది కానీ బిర్యానీతో గుత్తి వంకాయని ఆలోచించిన వాళ్ళు మూతి వంకాయ పచ్చడి చేసేయాలండి, పచ్చడి చేసేయాలండి.
జనరల్గా చెప్పండి, భోజనాల్లో బిర్యానీ గుత్తొంకాయ కర్రీ ఉంటుందా ఉండదా అండి చెప్పండి పోనీ.
కూరకి బిర్యానీకి గుత్తొంకాయ గుత్తొంకాయలా వండితే బాగానే ఉంటుంది, ఇది గుత్తొంకాయ గుత్తొంకాయలా వండితే బాగానే ఉంటుంది. ఇది
ఈ సెకలే వద్దనేది.
నవ్వితే కలి అని మూసిపోతున్నాయి. తినేసి
బిర్యానీ బాగుంది, పర్లేదు, ఓకే. ఒక బిర్యానీకి అయితే 100కి ఒక 30 ఇవ్వచ్చు, బాగుంది కదా.
ఇప్పుడే బీచ్కి రెడీ అయ్యాము. సాయంత్రం సండే మళ్ళీ బేగ బేగ వెళ్ళొచ్చేసి ఏదో అలా తిరిగేసి
బిగ్ బాస్ వచ్చేది 7 గంటలకి.
మురిమిచ్చి తినేసి బిగ్ బాస్కి రెడీ అయిపోతాం. మేము పెద్ద ఫ్యాన్ బిగ్ బాస్ షోకి, మేము ముగ్గురం చూసేస్తాం బిగ్ బాస్ కూర్చొని.
ఇక్కడ చూడు కెమెరా.
అలాగే మా అత్తమ్మ నేను మా బుజ్జోడు బిగ్ బాస్ చూసేస్తాం. మాకు చాలా ఇష్టం బిగ్ బాస్ అంటే.
మీకు బిగ్ బాస్ ఏ కంటెస్టెంట్ ఇష్టమో మాకైతే కామెంట్ పెట్టండి. మాకైతే బిగ్ బాస్లో మంది మాకు ఈవిడ గారికి ప్రియ, నాకైతే శ్రీజ ఇష్టం. ప్రజెంట్ అయితే ఇంకా ఎవరు ఎలా ఆడతారో అది వాళ్ళ చేతిలో ఉంది కదా, అప్పుడు దాన్ని బట్టి మా ఒపీనియన్ అయితే మారిపోతుంది. ప్రజెంట్ అయితే వీళ్ళు ఉన్నారు, తర్వాత తీసి వేరే వాళ్ళు వేసుకుంటాం అందులో.
ఏం చెప్పావురా?
అదనమాట. మేమైతే బీచ్కి వెళ్తున్నాం. వైజాగ్లో బీచ్ దగ్గర ఫుడ్ ఫెస్టివల్ జరుగుతుంది, దాన్ని ఒకసారి చూసి వచ్చేస్తాం అనమాట. మూరి మిక్చర్ తినేసి తిన్నామండి బాబు, మళ్ళీ తింటే మనకి లావ్ అయిపోతాం కాదు, బడ్జెట్ ఎక్కువైపోద్ది, ఎందుకంటే అక్కడ రేట్లు అలాగ ఉంటాయి.
తినేదే ఉండదండి. రాత్రి
అండి మేమైతే ఇక బీచ్ దగ్గర ఉన్న విశ్వప్రియ ఫంక్షన్ హాల్కి వచ్చాము. ఇక్కడ ఎగ్జిబిషన్ అన్నీ అవుతున్నాయి. విశ్వప్రియ ఫంక్షన్ హాల్ అదిగో మా మేము ఎలా రావడం వర్షం స్టార్ట్ అయింది. ఒకసారి మీరు క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. ఒరిజినల్ వీడియో ఇదేం గ్రాఫిక్స్ కాదు, చూసారా?
అసలు క్లైమేట్ చూస్తే వావ్ అనాల్సిందేనండి, చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. పైన చూడండి ఒకసారి మబ్బులు, బ్లాక్ కలర్ మబ్బులతో ఏదో సినిమాలో గ్రాఫిక్స్ చూసినట్టు ఉంది. ఈ రోజు అసలు మేము సడన్ గా బీచ్కి వెళ్ళడం మా అదృష్టం అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంత మంచి లొకేషన్ మనం ఏ ఊరెళ్ళా ఏ దేశం వెళ్ళా దొరకపోవచ్చేమో మన ఇండియాలో ఉండేటట్టు. చాలా బాగుందండి, నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. పక్క నుంచి గాలి చెవులోకి బోయి బోయి అని కొడుతుంది ఆ పక్కన లొకేషన్ చూస్తుంటే. మీరు వైజాగ్ లో ఉండేటట్టయితే వర్షం వచ్చేటప్పుడు ఇలా నల్ల మబ్బులు వస్తాయి కదండి, అప్పుడు బీచ్ దగ్గరికి వెళ్ళండి. ఇలాంటివి ఏ ఊరని ఎంత ఖర్చు పెట్టుకున్నా ఇలాంటి అందాన్ని, ఇలాంటి ప్రకృతిని ఎంత ఆస్వాదించలేమండి మనం. డబ్బులు ఖర్చు మిగులుతాయి మనకి. ఇంకా మేము అక్కడ ఉండగానే వర్షం స్టార్ట్ అయిపోయింది, ఇంటికి బయలుదేరిపోతున్నాం మేము.
స్టార్ట్ అయిపోయింది.
అయిపోయింది. ఇదేనండి ఈరోజు ఫుల్గా అయితే తడిసిపోయాం మేము.
పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది బీచ్కి వెళ్తే.
బీచ్కి వెళ్ళాము, అలా కొంచెంసేపు తిరిగాము, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇంటికి వస్తాం. 6 అయింది టైము, 6 అయినట్లేదు చూసారా, ఏ 8 9 అయినట్టుంది బయట. ఇదండి ఫుల్ వర్షం. ఈ రోజు అయితే బ్లాగ్ అయితే ఇది. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు వరకు వీడియోని చూసినందుకు చాలా thank you so much అండి.
ఈ రోజు మా సండే విత్ my అత్తమ్మ పిలక.
అత్తమ్మ పిలక ఇది. Okay, bye.
Bye.